Hi friends, Bramaras వరల్డ్కి స్వాగతం అండి. చూడండి, ఈ నెల మార్గశిర మాసం అంటారు కదా, రెండు వారాలే నేను పూజలు అవి చేసినప్పుడు కూడా వీడియోలు పోస్ట్ చేసి ఉన్నాను. మూడో వారం అంటే లక్ష్మీదేవికి పూజలు చేస్తారండి. అయితే వైజాగ్లో కనకమహాలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారు స్వయంభుగా వెలిసిన ఆ అమ్మవారండి. ఆ అమ్మవారికి అయితే మనమే ఆ దేవాలయానికి వెళ్ళి మనమే అభిషేకాలు స్వయంగా చేసుకోవచ్చండి. లైక్ పసుపు నీళ్ళు మనకి వాళ్ళు ఇస్తారు, పాల ప్యాకెట్లు అన్నీ కూడా మన అమ్మవారికి పసుపు కుంకుమ అవి పెట్టి సమర్పించి మనం పూజలు మనమే సొంతంగా చేసుకోవచ్చండి, అభిషేకాలు అవిని. తప్పనిసరిగా వైజాగ్ వెళ్తే మాత్రం కనకమహాలక్ష్మి అమ్మవారిని సంప్రదించడం మర్చిపోకండి. చాలా కోరిన కోరికలు తీర్చే అమ్మవారండి. నేనైతే చాలా బాగా నమ్ముతాను, వైజాగ్లో ఉంటాను కాబట్టి ఎప్పుడూ కూడా కనకమహాలక్ష్మి అమ్మవారిని మార్గశిర మాసంలో కొంచెం లక్ష్మీవారాలు అయితే చాలా రష్ ఉంటుందండి. కొంచెం మెయిన్ ఏంటంటే మిగతా రోజుల్లోనైనా సరే అమ్మవారిని దర్శించుకుంటే చాలా మంచిది. లేదంటే ఓపిక ఉంటే మనకి లక్ష్మీవారాలు కూడా లైన్లో నిల్చుని కొంచెం టైం పడుతుంది, దర్శనం చేసుకోవచ్చు. అలాగే మనం ఈవేళ అంటే ఒక్కొక్క వారం ఒక్కొక్కటి అమ్మవారికి ప్రసాదంగా చేస్తుంటాం కదా. ఫస్ట్ వారం అయితే పులగం పరవాణం, రెండో వారం అయితే చల్ల పొంగరాలు, అలాగే పులిహార పెట్టానండి నైవేద్యం. మా అమ్మగారు చిన్నప్పుడు ఇలాగే చేసేవారు, సేమ్ నేను కూడా ఇప్పటికీ అలాగే చేస్తూ ఉంటాను. అయితే ఈవేళ అయితే మినపట్లు అలాగే తిమ్మనం అండి. తిమ్మనం నేను ఇదివరకు కూడా ఈ మధ్య అట్ల తద్దినాడు ఎలా చేయాలో చేసి చూపించాను. చాలా ఈజీ అండి. ఈ తిమ్మనం ఏంటంటే మనం బియ్యముని కొబ్బరి బియ్యం నానబెట్టుకోవాలండి. త్రీ అవర్స్ నానిన బియ్యాన్ని కొబ్బరితో పాటు కొద్దిగా ఇలాచీ వేసి రుబ్బుకుని, అయితే నేను చూపించిన విధంగా అలా పల్చగా ఉండాలండి రుబ్బేటప్పుడే. దానికి పంచదార కొద్దిగా కరిగిన తర్వాత ఆ బియ్యపిండి కూడా వేసి మొత్తం ఉడికే వరకు ఉడికించుకుని తీసుకుంటే బాగుంటుంది. అయితే కన్సిస్టెన్సీ నేను చూపించిన విధంగా తీసుకోవచ్చు, లేదంటే కొంచెం ముద్దగా కూడా అలాగా అట్లతో నంచుకుని తీసుకుంటారండి. అలాగే ఈవేళ అమ్మవారికి ఆ అట్లు ఆ తిమ్మనం నైవేద్యంగా సమర్పించానండి. మీరైతే మార్గశిర మాసంలో ఏం చేస్తారో లక్ష్మీవారాలు పూజలు అలాగే ప్రసాదాలు అవి కమెంట్ బాక్స్లో తెలియజేయండి. Thanks for watching Bramaras World. చూడండి అమ్మవారికి అమ్మవారు మెయిన్ ఏంటంటే మనం ఈవేళ ఎప్పుడు కూడా మనం పండుగలు పర్వదినాలకి అయితే ఇలాగ ఏదో ఒక నైవేద్యాలు ఏవైతే అవి తెలుసుకుని చేస్తుంటాం కదా. నిత్యంగా అయితే మనం ఏంటంటే అయితే బెల్లం కానీ, లేదంటే పంచదార బిళ్ళలు కానీ, లేదు అంటే కనుక పళ్ళు కానీ నైవేద్యంగా సమర్పిస్తాం కదండి. రోజు అయితే మనం నైవేద్యంగా స్వీట్లు అవి చేసి తీసుకున్నా మనకి ఆరోగ్యానికి మంచిది కాదు. అట్లీస్ట్ ఇలా పండగల టైంలో మనం సాంప్రదాయం ప్రకారం ఏం చేస్తారో తెలుసుకుని చేస్తే చాలా మంచిది కదా. ఇలాగా నైవేద్యంగా పెట్టి మనం తీసుకుంటే చాలా మంచిదండి. మీరైతే ఎలా చేస్తారో కమెంట్ బాక్స్లో తెలియచేయండి. Thank you.